శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆధ్యాత్మిక జాగృతి అధ్యాయం 19. పిచ్చుక కాలికి దారం కట్టి లాగినట్లు నా వాణ్ణి నా చెంతకు చేర్చుకుంటాను. పూజ్యశ్రీ మాస్టర్ గారిని బాబా తమ చెంతకు చేర్చుకుని బ్రహ్మానుభూతి ప్రసాదించిన పవిత్రమైన విశిష్టమైన రోజు ఫిబ్రవరి 9ని పురస్కరించుకుని ఫిబ్రవరి 2012 సాయిబాబా మాసపత్రికలో పూజ్యశ్రీ అమ్మగారిచే విరచితమైన వ్యాసము. పిచ్చుక కాలికి దారం కట్టి లాగినట్లు నా వాణ్ణి నా చెంతకు చేర్చుకుంటాను అని బాబా చెప్పారు. పూజ్యశ్రీ మాస్టర్ గారి విషయంలో అది 100కి 100 పాళ్ళు సరిపోతుంది. కారణం, ఆయనను బాబా అలానే తమ చెంతకు చేర్చుకున్నారు. పూజ్యశ్రీ మాస్టర్ గారికి సుమారు 10 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు వాళ్ల తండ్రి గారైన శ్రీమాన్ ఎక్కిరాల అనంతాచారుల వారు వారి మేనత్త కూతురైన లక్ష్మీ నరసమ్మ గారింటికి వెళ్ళారు. వాళ్ళు బాబా భక్తులు. అందుకని వాళ్ళు తమ ఇంట్లో మట్టితో చేసిన చిన్న బాబా విగ్రహాన్ని పెట్టుకుని పూజించుకుంటూ ఉండేవారు. శ్రీమాన్ అనంతాచార్యుల వారు పిల్లలతో సహా వాళ్ళింట్లో 4 రోజులు ఉన్నారు. అప్పుడు పూజ్యశ్రీ మాస్టర్ గారు శ్రీ వేదవ్యాస గారు లక్ష్మీ నరసింహ గారితో, ఈ బాబా దైవం కాదు, ఇటువంటి బాబాలను స్వాములను మేము నమ్మము అని వాదనకు దిగారు. ఆమె వీళ్లకు ఎంతో నచ్చచెప్పాలని చూసింది. కానీ వీళ్ల వాదనా పటిమ తెలివితేటల ముందు వారిని ఒప్పించటానికి అశక్తురాలైంది. చివరకు ఆమె, ఏమో నాయనా, ఎవరి నమ్మకాలు వాళ్ళవి, పిచ్చో ఎచ్చో, మేము అలా ఆయన్నే నమ్ముకున్నాము, పూజించుకుంటాము, మిమ్మల్ని నమ్మమని నేనేమి చెప్పటం లేదు కదా, మా దోవన మమ్మల్ని వదిలేయండి అన్నది. ఆమె అలా చెప్పినప్పటికీ పూజ్యశ్రీ మాస్టర్ గారు ఊరుకోలేదు. మర్నాటి మధ్యాహ్నం ఆమె దొడ్లో కూర్చుని పాత్రలు తోముకుంటూ ఉన్నది. అదే సరి అయిన సమయముగా తోచింది పూజ్యశ్రీ మాస్టర్ గారికి. అంతే, ఆయన బాబా విగ్రహం మెడకు తాడు కట్టి తీసుకెళ్లి దొడ్డివైపు వసారాకున్న తలుపుకు గడియ పెట్టారు. కటకటాల్లో నుంచి ఆమెను కనిపించేలా బాబా విగ్రహాన్ని ఊపుతూ ఆమెతో, ఇదిగో చూడు, నీ బాబాను మెడకు త్రాడు కట్టి గోడకేసి కొడుతున్నాను, ఆయన ఏం చేస్తాడో చూస్తాను అంటూ ఊపసాగారు. ఆమె లబోదిబోమని మొత్తుకుంటూ అలా చెయ్యవద్దని పూజ్యశ్రీ మాస్టర్ గారిని ఎంతగానో ప్రాధేయపడింది. కానీ పూజ్యశ్రీ మాస్టర్ గారు అదేమీ పట్టించుకోకుండా ఇంకా పెద్దగా ఇదిగో పగలగొడుతున్నాను అంటూ ఆ విగ్రహాన్ని బలంగా గోడకేసి కొట్టి పగలగొట్టారు. ఇక ఆమె దుఃఖానికి అంతులేదు. భోజనం కూడా చెయ్యకుండా అలా దుఃఖపడుతూనే ఉన్నది. సాయంత్రానికి ఇంటికి వచ్చిన ఆమె భర్త విషయం తెలుసుకుని ఆమెను సముదాయించాడు. పిచ్చిదానా, బాబా అంటే ఆ విగ్రహమేనని అనుకుంటున్నావా? అయినా అది పగిలిపోతే ఏమైంది, మరొక విగ్రహాన్ని కొనుక్కుందాము అని ఆమెను ఓదార్చి ఇంకా ఇలా అన్నాడు. ఈరోజు వీడు బాబా మెడకు త్రాడు కట్టాడు. ముందు ముందు వీడి కాలికి దారం కట్టి బాబా తమ దగ్గరకు చేర్చుకుంటారు చూడు. ఆయన ఆయన ఆనాడు అన్న మాట అక్షరాలా నిజమయ్యింది. అప్పటికా సంఘటన ముగిసింది. దాదాపు 10-15 సంవత్సరాలు గడిచిపోయాయి. 1963లో పూజ్యశ్రీ మాస్టర్ గారి రెండవ అన్నగారైన శ్రీ వేదవ్యాస గారు షిరిడి వెళ్తూ పూజ్యశ్రీ మాస్టర్ గారిని కూడా రమ్మన్నారు. అయితే పూజ్యశ్రీ మాస్టర్ గారు ఏమాత్రం అంగీకరించలేదు. అప్పుడు శ్రీ వేదవ్యాస గారు షిరిడీలో తెలుగువారు ఎవరూ ఉండరు కనుక అప్పుడక్కడ తెలుగువారు కనిపించేవారు కాదు. తమకు తోడుగా మాత్రమే పూజ్యశ్రీ మాస్టర్ గారిని రమ్మని కోరారు. అంతేకాక అక్కడ బాబాను సేవించనవసరం లేదని కూడా చెప్పారు. అందుకు అంగీకరించి మాత్రమే పూజ్యశ్రీ మాస్టర్ గారు షిరిడి వెళ్లారు. అలా బలవంతం మీద వెళ్లిన పూజ్యశ్రీ మాస్టర్ గారిని తమను వదలకుండా జీవితాంతం పట్టుకుని ఉండేలాగా సాయిబాబా కట్టిపడేసుకున్నారు. అలా ఆయనను తమ చెంతకు చేర్చుకున్నారు బాబా. అయితే శ్రీ వేదవ్యాస గారు అంతకు ముందే బాబాను సేవిస్తుండగా పూజ్యశ్రీ మాస్టర్ గారిని బాబా బలవంతంగా ఎందుకు తమ వద్దకు రప్పించుకున్నారు అన్నది ప్రశ్న. అందుకు కారణం లేకపోలేదు. కారణం బాబా సర్వజ్ఞులు. పూజ్యశ్రీ మాస్టర్ గారి ద్వారా తాము చేయించుకోవలసిన లోక కళ్యాణ కార్యక్రమం ఎంతో ఉన్నదని ఆయనకు తెలుసు కనుకనే ఆయన అలా చేశారు. నిజంగానే బాబా ఆయన చేత చేయించుకున్న బృహత్తర కార్యమేమిటో ఈనాడు మనకు స్పష్టంగా తెలుస్తూనే ఉన్నది కదా. అలా కాలికి దారం కట్టి బాబా తమ వద్దకు లాగుకున్న ఈ పిచ్చుక ఆధ్యాత్మిక ప్రపంచాన్నే సాయిమయంగా మార్చివేసింది. క్షమించాలి, ఇక్కడ పిచ్చుక అన్న పదాన్ని బాబా చెప్పిన మాటను ఉపయోగించటం మాత్రమే జరిగింది. కానీ పూజ్యశ్రీ మాస్టర్ గారిని కించపరచటం మాత్రం జరగలేదని భావించాలి. పూజ్యశ్రీ మాస్టర్ గారు బాబా సన్నిధికి చేరే నాటికి చాలా కొద్ది మందికి మాత్రమే తెలిసిన సాయి నేడు ప్రపంచమంతటా ఏకఛత్రాధిపత్యంగా విరాజిల్లుతున్నారు. అంతేకాక ఆనాడు అసలైన ఆధ్యాత్మికత అంటే ఏమిటో తెలియక ఏదో గుళ్లకు గోపురాలకు వెళ్ళటము, ప్రదక్షిణలు పూజలు చెయ్యటము, నోములు వ్రతాలు చేయటము మాత్రమే భక్తి అని, కొద్దిగా ఆధ్యాత్మిక సాధన చెయ్యటమే ఆధ్యాత్మిక సాధనలో పూర్ణత చెందడమని, వారే గొప్ప ఆధ్యాత్మికవేత్తలని భావించేవారు కొందరైతే, మరికొందరు భగవంతుణ్ణి పూర్తిగా విశ్వసించని వారుండేవారు. కారణం, ఆనాడు పాశ్చాత్య నాగరికత తలకెక్కి అలా జీవించాలన్న కోరిక రాను రాను ప్రజల్లో బలీయమవుతూ మన సంస్కృతిని చిన్నచూపు చూడటం, తిరస్కరించే దశ ప్రారంభమయ్యింది, ఊపందుకొంది కూడా. అందుకని ఆ రోజుల్లో దైవాన్ని ఎక్కువగా ప్రార్థించేవాళ్లన్నా దేవుని గుడికి వెళ్లేవాళ్ళన్నా హేళన చేయటం ప్రారంభమైంది. ఆ రోజుల్లో దైవాన్ని ఎక్కువగా ప్రార్థించే వాళ్ళన్నా దేవుని గుడికి వెళ్లేవాళ్ళన్నా వెళ్లాలన్నా హేళన చేయటం ప్రారంభమైంది. అందుకని కొందరు చాటుమాటుగా దైవ ప్రార్థనలు చేసుకునేవారు. మహాత్ములను సేవించే వారిని చూస్తే కూడా అదే విధమైన అవహేళన, పిచ్చివాళ్లనే భావన ప్రజలలో మేల్కొంది. అట్టి పరిస్థితులలో పూజ్యశ్రీ మాస్టర్ గారు సాయి గురించి ప్రచారం చేయటం ప్రారంభించారు. అందుకని ఆయన సమాజం నుంచి గట్టి వ్యతిరేకతనే ఎదుర్కొన్నారు. కారణం, రాముడు, కృష్ణుడు వంటి అవతార పురుషులను సేవించటమే అవివేకమని తలచే ఆ రోజులలో ఒక ఫకీరును ఆరాధించటం మరీ పిచ్చిగా అనిపించేది వాళ్లకు. అయితే పూజ్యశ్రీ మాస్టర్ గారి పట్టుదల అమోఘం. అది అవతార పురుషులకు మాత్రమే సాధ్యం. ఆయన తమ దగ్గరకు వచ్చిన వారికి సాయిబాబాను గూర్చి, ఆయన మహిమలను గూర్చి, సాయితత్వం గూర్చి చెప్పనారంభించారు. వారికి సాయిబాబా ప్రసాదించిన అనుభవాల వల్ల వారంతా శ్రీ సాయిని ఆరాధించడం ప్రారంభించారు. అంతేకాక శ్రీ సాయి లీలామృతం అనే గ్రంథం రచించి దాని పారాయణం ద్వారా బహుళ ప్రచారం చేశారు. ఆనాడు శ్రీరాముని గురించి తెలిపిన వాల్మీకి రామాయణం ఎలా ప్రచారమయ్యిందో అలానే ఈనాడు శ్రీ సాయి లీలామృతము ద్వారా శ్రీ సాయిబాబా గూర్చిన సమగ్ర చరిత్ర ప్రజలకు లభ్యమైంది. దానితో సాయి మహిమ ప్రపంచానికి వెల్లడయింది. అందువలన ప్రజలు షిరిడి రాన ఆరంభించారు. నేడు కోట్లాను కోట్ల ప్రజలు తండోపతండలుగా షిరిడి దర్శిస్తున్నారు, శ్రీ సాయిని సేవిస్తున్నారు. అంతేకాదు, పూజ్య శ్రీ మాస్టర్ గారిలో మరొక ప్రత్యేకత కూడా ఉన్నది. కేవలం బాబాను సేవించమని చెప్పటమే కాక ఆయనను ఎందుకు, ఎలా సేవించాలి, పారాయణం ఎలా చేస్తే సఫలమవుతుంది, సాయిబాబా యొక్క బోధనలోని అంతరార్థం ఏమిటి, ఆయనను సేవించిన వారిని ఆయన ఏ రీతిన సరియైన మార్గంలో నడిపించుకుంటూ వచ్చారు, ఆయన అవతార కార్యక్రమం ఏమిటి, ఆ సూక్తులలోని అంతరార్థం ఏమిటి, వీటన్నింటి గురించి కూడా పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పేవారు. అసలు ఆధ్యాత్మికత అంటే ఏమిటి, నిజమైన మహాత్ములు ఎలా ఉంటారు, వారిని ఏ విధంగా గుర్తించవచ్చు, దొంగ సాధువులు ఎలా ఉంటారు, వారిని గుర్తుపెట్టడం ఎలా, అసలు ఆధ్యాత్మికత ఎందుకు అవసరము, ధర్మానికి ఆధ్యాత్మికతకు గల సంబంధం ఏమిటి, మానవుడు ధర్మంగా లేకపోతే ఏమవుతుంది, ఆధ్యాత్మికతకు ఆధునిక విజ్ఞానానికి గల సంబంధం ఏమిటి, ఇలా ఎన్నో విషయాలను ఆయన వివరించేవారు. మానవులు ఇహపర సౌఖ్యాలను పొందటానికి ఆయన శాయశక్తులా ప్రయత్నించారు. అయితే ఆయన సంకల్పం పూర్తిగా నెరవేరినట్లేనా అని ఎవరికైనా సందేహం కలగవచ్చు. అందుకు ఆయన ఇచ్చిన సమాధానమే మనము ఇక్కడ చెప్పుకుందాము. నా ప్రయత్నం పూర్తిగా సఫలమైందా లేదా అన్నది నాకు అనవసరం. నాకు తెలిసిన విషయాలు చెప్పి నా సాటి వారికి సాధ్యమైనంత మేలు చేయటానికి ప్రయత్నిస్తున్నాను. ఫలితం నా చేత సేవ చేయించుకుంటున్న సాయియే చూచుకుంటారు. నేను ప్రస్తుతం విత్తనం మాత్రమే వేస్తున్నాను. అది పెరిగి మహావృక్షం అవటానికి కొంతకాలం పట్టవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఫలితం నిర్ణయించవలసింది కాలం, కాలస్వరూపుడైన సాయి మాత్రమే అనేవారు. ఇతరుల శ్రేయస్సు కోసము కన్నతండ్రుల అమితంగా తాపత్రయపడుతూ ఫలితం ఫలితం ఆయన గురువుకు వదిలివేయటం ఆయనకే సాధ్యం. మానవుని స్వభావం చాలా చిత్రమైనది. దేనినైనా స్వార్థంగా మలుచుకోగల సామర్థ్యం దానికున్నది. కనుక పూజ్యశ్రీ మాస్టర్ గారు ఆధ్యాత్మికత అంటే ఏమిటో, సాయిబాబాను సేవించడం అంటే ఏమిటో అంతగా బోధించినప్పటికీ ప్రజలు ఆధ్యాత్మికత సాధన జోలికి వెళ్ళకపోయినా కనీసం బాబాను సేవించటంలో కూడా స్వార్థం తొంగి చూస్తున్నది. ప్రజలలోని ఆశా భయాలను ఆసరగా తీసుకుని కీర్తి ధన కాంక్షగల కొందరు దొంగ సాయి భక్తులు తమను తామే గురువులుగా భావించుకుంటూ తమ దగ్గరకు వచ్చిన వారిని అసలైన సాయి భక్తుడి నుండి ప్రక్కదారి పట్టిస్తున్నారు. అమాయక ప్రజలు వారినే సద్గురువులని, మహాత్ములని, అవతార పురుషులని భావించి సేవిస్తున్నారు. ఈనాడు ఈ దొంగ గురువుల బెడద చాలా ఎక్కువగానే కనిపిస్తున్నది. దీనివల్ల ఆధ్యాత్మికతకే చీడపట్టినట్లవుతున్నది. నిజంగా పూజ్యశ్రీ మాస్టర్ గారు ఆశించినదేనా, ఆయన బాబా ప్రచారం అంతగా చేసినందుకేనా అని అనిపించక మానదు. AK-47 రైఫిల్ను కనిపెట్టిన వాడు, మహాశక్తివంతమైన అణుబాంబును కనిపెట్టినవాడు వాటిని ప్రస్తుతం ఉపయోగించుకుంటున్న విధానాన్ని చూచి తామెందుకు వాటిని కనిపెట్టామా అని ఎంతో బాధపడ్డారట, పశ్చాత్తాపపడ్డారట. అలాగే జీవితాంతం పోరాడి స్వాతంత్రాన్ని తెచ్చి మన చేతిలో పెట్టిన గాంధీ మహాత్ముడు నేటి మన దేశ పరిణామాలను చూస్తే తానెందుకు అలా చేశానా అని గుండె పగిలి మరణించేవారేమో. ఒకసారి ఎవరో ఒకరు మరణించాడట. అతన్ని చూడవచ్చిన వారితో ఒకడిలా అన్నాడట, నిజంగా ఆయన చచ్చిపోయాడు కాబట్టి బతికిపోయాడు, కానీ బ్రతికే ఉంటే నిజంగా చచ్చిపోయేవాడే అని. అలాగే గాంధీ మహాత్ముని పరిస్థితి కూడా అని మనం ఊహించవచ్చు. అయితే ఎంత గొప్పవారైనా మానవులే కనుక బాధపడి తీరుతారు, పశ్చాత్తాపపడవచ్చు కూడా. కానీ మహాత్ములు, అవతార పురుషులు బాధపడటం వేరే విధంగా ఉంటుంది. వారు ఆధ్యాత్మికవేత్తలు కనుక ఎప్పటి జబ్బుకు అప్పటి మందు, జైసా దేశ్ వైసా వేష్ అని బాబా అన్నట్లు దేశకాలాలను బట్టి వేషాలను అంటే అవతారాలను మారుస్తూ అప్పటి రోగానికి తగిన మందును కనిపెట్టి మరీ ఇస్తారు. అదే వారి ప్రత్యేకత. దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేయటానికి మళ్ళీ మళ్ళీ అవతరిస్తూనే ఉంటారు. అట్లా అవతరించిన వారే పూజ్యశ్రీ మాస్టర్ గారు. ఆయన ఈ శరీరాన్ని ధరించి వచ్చినప్పుడు కలి ప్రభావాన్ని అరికట్టి మనల్ని సన్మార్గాన్ని నడిపించటానికి అనేక విధాల ప్రయత్నించారు. ఆధ్యాత్మికతకు వచ్చిన ఈ రుగ్మతను నివారించటానికి అనేక ఔషధాలను మనకందించారు. అవే ధర్మ ప్రబోధము, గురు సాంప్రదాయాన్ని గౌరవించి పాటించటము, మహాత్ముల సేవ, వారి బోధనలను ఆచరించటము. వీటిని ఆచరించటానికి ప్రయత్నిస్తే క్రమంగా మనలో మార్పు వచ్చి సన్మార్గానికి వస్తామని కలిమలం మనకంటదని ఆయన బోధించారు. అయితే ఆయన ప్రయత్నం ఫలించలేదని మటుకు చెప్పలేము. ఆనాడు ఆధ్యాత్మికత అంటేనూ భక్తి అంటేనూ అయిష్టత ఉన్న ప్రజలు మన శక్తికి మించిన అతీతమైన శక్తి ఒకటి ఉన్నదని, దానిని ఆశ్రయిస్తే తమ కోరికలు నెరవేరుతాయని భావిస్తున్నారు. నేటి ప్రజలలో చాలామంది బాబాలనో స్వాములనో అమ్మలనో ఆశ్రయించి తగిన ఫలితాలను పొందుతున్నారు. కనుక ప్రజల మనస్సులలో భక్తి అనే బీజం పడింది కదా. ఆధ్యాత్మికత అంటే ఏమిటో తెలియకపోయినా ఆధ్యాత్మికత అంటే అయిష్టత తొలగిపోయింది కదా. ఇదంతా బాగానే ఉంది. అయితే ఇప్పుడు మన కర్తవ్యమేమిటి అని మనకు అనిపించవచ్చు. మనం చేయవలసినదల్లా పూజ్యశ్రీ మాస్టర్ గారు ఇచ్చిన ఔషధాలను బలవంతంగానైనా సేవించటమే. అవి నిజంగా అమృతతుల్యాలే అయినా మన అంతరాళాలలో వాటి పట్ల విముఖత ఉంటుంది. కనుక అవి మన పాలిట ఔషధాలే. వాటిని బలవంతంగానైనా సేవించడమెందుకంటే ఒకవేళ మనం పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పిన వాటిని పాటించాలనుకున్నా ఆచరణలో పెట్టలేకపోతున్నాము. కనుక పూజ్యశ్రీ మాస్టర్ గారి ప్రభంజనం ప్రభవిస్తున్న ఈ కాలం ఎంతో విశిష్టమైనది. ఈ కాలంలో జీవిస్తున్న మనం ఎంతో భాగ్యశాలురమే. పూజ్యశ్రీ మాస్టర్ గారు మనలాంటి ఎందరినో అంటే వితిన్ బ్రాకెట్స్ పిచ్చుకలను ఏదో ఒక మిషతో తమ చెంతకు చేర్చుకుంటున్నారు చేర్చుకుంటున్నారు చేర్చుకుంటున్నారు. సాయి సన్నిధికి చేరుస్తారు కూడా. పూజ్యశ్రీ మాస్టర్ గారిని బాబా తమ చెంతకు చేర్చుకున్న పవిత్రమైన విశిష్టమైన రోజు ఫిబ్రవరి 9. కనుక ఈ ఫిబ్రవరి 9ని మన శక్తి మేరకు మహోత్సవం జరుపుకుందాము. ఈ కృతజ్ఞతా మహోత్సవ సందర్భంగా ఎందరో పూజ్యశ్రీ మాస్టర్ గారి వద్దకు రావాలని, ఆయన ఇచ్చే ఆధ్యాత్మికత అనే ఔషధాన్ని సేవించి నిత్యానందమనే ఆరోగ్యాన్ని పొందాలని పూజ్యశ్రీ మాస్టర్ గారిని ప్రార్థిద్దాము. అలా జరగాలని ఆశిద్దాము. జై సాయి మాస్టర్.